నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా ఖానాపూర్ పట్టణంలో సెంట్రల్ ఫోర్స్ ఫ్లాగ్ మార్చ్ చేసిన పోలీసులు. రానున్న ఎన్నికల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు ప్రజలు ఓటు హక్కును ధైర్యంగా వినియోగించుకోవాలని ప్రజలకు తెలిసిందే విధంగా సెంట్రల్ ఫోర్స్ చే ఫ్లాగ్ మార్చ్ నిర్వహించిన పోలీసులు. పాల్గొన్న నిర్మల్ డీఎస్పీ, ఖానాపూర్ సిఐ, ఎస్ఐ, పోలీసులు.
ఖానాపూర్ పట్టణంలో ఈ ఫ్లాగ్ మార్చ్ కవాతు నిర్వహించడం జరుగుతుంది. ఈ కమింగ్ ఎలక్షన్స్, లోక్సభ ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకొని మనకు సిఆర్పిఎఫ్ బలగాలు మోహరించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మొత్తం పట్టణంలో కవాతు నిర్వహించి పబ్లిక్కు, అంటే ఏదైతే ఓటర్స్ ఉన్నారో వాళ్ళకు స్వేచ్ఛగా ఓటు వేసేందుకు వాళ్ళకు భరోసా కల్పించడానికి ఖానాపూర్ పట్టణంలో వీరు అసిస్టెంట్ కమాండెంట్ సిఆర్పిఎఫ్ అండ్ మా సిఐ గారు అండ్ అడిషనల్ ఆర్ఐ గారు అందరి ఆధ్వర్యంలో ఈ కవాతు నిర్వహిస్తున్నాము. ప్రజలకు చెప్పేది ఏంటంటే, మీరు స్వచ్ఛందంగా, నిర్భయంగా వచ్చే ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయండి. ఓటు హక్కు అనేది మన బాధ్యతగా గుర్తించి ఓటు వినియోగించుకోవాలని మనం చేస్తున్నాం.
आपका दोनों पूरा है क्या?